నమస్తే అండి, నేను రజా. vaibhav suryavanshi ఇప్పుడు ఎక్కడ చూసినా సరే మోత మోగిపోతున్న పేరు. సోషల్ మీడియాలో కావచ్చు, ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా మోగిద్ది, రేపొద్దున పేపర్లో కూడా మోగిపోతుంది. విషయం ఏంటంటే మనోడు 35 బాళ్ళకే 100 కొట్టేసినాడు, 38 బాళ్ళకి 101 కొట్టి అవుట్ అయినాడు. కుర్రోడు వయసు వచ్చేసి 14 ఏళ్ళు. 14 ఏళ్ళకి బేసిక్గా ఏం చేస్తారు? గోటీల ఆట ఆడుకుంటూ ఉంటారు, లేదంటే కర్ర బిళ్ళ, ఏ చిన్న చిత్క క్రికెట్. కానీ తోపు బౌలర్ని ఫేస్ చేస్తా ఈ అబ్బాయి ఆడిన ఆట చూస్తూ ఉంటే మతి బాగొట్టింది ఈ రోజున మ్యాచ్ చూసిన అందరికీ కూడా. నేను ఒక రికార్డ్స్ చెప్తాను. 2013లో క్రిస్ గేల్ వచ్చేసి మేబీ పూణే మీద ఆడినట్టున్నాడు, నాకు ఇంకా పెద్ద ఐడియా లేదు, బట్ ఆ మ్యాచ్ నేను చూసిన ఆ రోజు ఊచకోత అంటే ఎలా ఉంటుందో ఆ రోజు చూపించినాడు క్రిస్ గేల్. సో 2013లో మ్యాచ్ చేస్తే 30 బాల్లో సెంచరీ బాదినాడు. ఇప్పుడు ఈ అబ్బాయి వచ్చేసి కేవలం 35 బాళ్ళకే సెంచరీ బాదినాడు. ఇక థర్డ్ ప్లేస్లో ఉంది వచ్చేసి యూసుఫ్ పఠాన్. నేను 2010లో వచ్చేసి 37 బాళ్ళకి సెంచరీ బాదినాడు. అంటే నాకు తెలిసి ఈ అబ్బాయి ఆడిన మ్యాచ్ కూడా చాలా తక్కువ స్టార్ట్ అయిన తర్వాత. ఇదే ఫస్ట్ సీజన్ ఈ అబ్బాయికి, Vaibhav Suryavanshi కి. కానీ ఇంత చిన్న వయసులోనే అంత పెద్ద ట్రాక్ రికార్డ్ కొట్టడం అంటే మామూలు విషయం అయితే కాదు. 35 బాళ్ళలో ఊచకోత కోయడం అంటే మామూలు విషయం అయితే కాదు. మరి ముఖ్యంగా జీటీ లాంటి బౌలర్స్ని ఫేస్ చేస్తా. జీటీలో వచ్చేసి మంచి బౌలర్స్ ఉన్నారన్నమాట. ఇప్పుడు మనకి సంబంధించి మనకు బాగా తెలిసినటువంటి ఉన్నాడు కదా భాయ్ మియా. సో మంచి రేంజ్లో అయితే ఉతికేలా చేసినాడు. సో ముఖ్యంగా బౌలర్స్ విషయానికి వస్తే కనుక బౌలర్స్ చెప్తాను ఎవరెవరు వేసినారు అనేది. ఇషాంత్ శర్మ, ప్రసిద్ కృష్ణ, మొహమ్మద్ సిరాజ్, సాయి కిషోర్ పక్కన పెడితే రషీద్ ఖాన్. సో దీంట్లో తోపు ప్లేయర్లు ఒక నలుగురు ఉన్నారు. రషీద్ ఖాన్, మొహమ్మద్ సిరాజ్, ప్రసిద్ కృష్ణ కూడా బాగానే వేస్తాడు, తర్వాత ఇషాంత్ శర్మ. సో వీళ్ళ బౌలింగ్లో కూడా ఒక్క రషీద్ ఖాన్ని మినహాయిస్తే మిగిలిన అందరు బౌలింగ్లో కూడా ఉతికి ఆరేసినాడు అనమాట. మామూలు వ్యవహారం అయితే కాదు ఇది. నెక్స్ట్ బిగ్ థింగ్ అవ్వబోతున్నాడు ఈ కుర్రోడు. 14 ఏళ్లకే 35 బాల్స్లో ఒక సెంచరీ బాదినాడంటే మేబీ రికార్డ్స్ అయితే బ్రేక్ అవడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. ఇప్పుడు బేసిక్గా మనం అందరం మాట్లాడుకునేది ఏంటంటే సచిన్ రికార్డ్స్ అన్నింటినీ కూడా విరాట్ కోహ్లీ బ్రేక్ చేస్తాడు. 100 సెంచరీల రికార్డ్ ఏదైతే ఉందో దాన్ని పక్కాగా విరాట్ కోహ్లీ బ్రేక్ చేస్తాడని చెప్పేసి అనుకున్నారు. బట్ విరాట్ కోహ్లీ రికార్డులు కూడా ఈ బుడ్డోడు పోయి బ్రేక్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంటే మరీ 2 మ్యాచ్లకి ఇంత ఎక్స్పెక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదు. బట్ ఏంటంటే ఈరోజు ఆడిన ఆటను చూసి మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది జనం. ఇంకొక విషయం, పాయింట్స్ టేబుల్ విషయానికి వస్తే కనుక మా టీం టాప్ ప్లేస్లో ఉందన్నమాట. ఈసారి కప్ నామదే ఆర్సీబీ. మరి కప్ నామదే అవుతుందో లేదో మాకు తెలియదు, కానీ మరి ఈసారి ఎక్స్పెక్టేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్కి పెంచుతుంది. సెకండ్ పొజిషన్లో వచ్చేసి ముంబై ఉంది, థర్డ్ ప్లేస్లో వచ్చేసి జీటీ ఉందన్నమాట.
కానీ జీటీ ఒక మంచి టీం అని చెప్పాల్సిందే. శుభ్మన్ గిల్ ఉన్నాడు, తర్వాత చాలా మంచి ప్లేయర్స్ అందరూ ఉన్నారు. సో అలాంటి టీంని బీట్ చేసినారు. వాళ్ళు కూడా మంచి స్కోర్ ఇచ్చినారు, 209 దాకా కొట్టినట్టున్నారు. కానీ వీళ్ళు బీట్ చేసినారు ఆర్ఆర్ వాళ్ళు. మొత్తానికి ఒక సెన్సేషన్ క్రియేట్ చేసినాడు ఈ అబ్బాయి ఎవరో vaibhav suryavanshi. అతి చిన్న వయసులోనే ఈ రికార్డ్స్ అంటే నిజం. ఇదే ఫామ్ని అబ్బాయి కంటిన్యూ చేసుకుంటూ వెళ్తే కనుక ఒక 2-3 ఇయర్స్, 2-3 సంవత్సరాల పాటు ఇదే ఫామ్ని కంటిన్యూ చేస్తే అబ్బాయి తప్పనిసరిగా నెక్స్ట్ 3 ఇయర్స్ తర్వాత ఒక బిగ్ థింగ్, ఒక విరాట్ కోహ్లీ, ఒక సచిన్ అనే రేంజ్కి అయితే ఎదగడానికి అయితే అవకాశాలు ఉంటుంది. మరి చాలామంది బొడ్డోని కూడా ట్రోల్ చేయొచ్చు, ఒక గేమ్కి ఆడొచ్చు అని. సరే, ఏదేమైనప్పటికీ కూడా 14 ఏళ్ళ వయసుకి దుమ్మురేపు దంచుకుంటున్నాడు కాబట్టి ఆ గేమ్ని ఎంజాయ్ చేసిన చూసిన ప్రతి ఒక్కరు కూడా 100కి 100% ఎంజాయ్ చేసినారు. టికెట్ కొనదానికి మంచి సినిమా చూపించినాడు.